హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ వరలక్ష్మీదేవి వ్రత శుభాకాంక్షలతో welcome to my channel Abhiram Telugu vlogs.
తీయ పెట్టుకో గంట గంట
మా ఇల్లు కాస్త చూడడానికి చిన్నగా ఉన్న శైలు గారి మనసు పెద్దగా ఉంటుంది కాబట్టి మాకేదో తోచినంతలో ఇలా అమ్మవారికి సమర్పించుకొని ప్రతి సంవత్సరం మేము ఇలా వ్రతం అనేది జరుపుకుంటున్నాము.
ఆడ పెట్టుకోను పో.
మరి మీరు ఈరోజు ఎంతమంది వరలక్ష్మి వ్రతం చేసుకున్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
తీయి మళ్ళా.
ఎంతమంది జరుపుకున్నారు, ఎలా జరుపుకున్నారు? ఏదో మాకు తోచినంతలో మేము పిండి వంటకాలు చేసుకుని అమ్మవారికి నైవేద్యాలు పెట్టిన తర్వాత 1 గంటకైతే స్టార్ట్ చేసాం పూజ. ఆల్రెడీ పూజ కంప్లీట్ అయిపోయింది. అమ్మవారికి పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చి తీర్థ ప్రసాదాలు అందించాము. ఏదో మాకు తోచినంతలో పులిహోర, దద్దోజనం, శనగలు, ఇంకోటి 5 రకాల వంటలు చేసింది. ఇలా వచ్చిన గెస్ట్లకి కొంచెం కొంచెం సప్లై చేస్తున్నాము.
నానబెట్టినా
శనగలు, పులిహోర, దద్దోజనం 3 రకాలైనాయి కదా, ఇంకా 2 ఐటమ్స్ ఏదో చేసింది.
తీసుకో,
అందరికీ ఇలా పెట్టేసాం, కొంచెం కొంచెం పెట్టేసి.
చేయకో. నువ్వు తీసుకుంటావా వీడియో చేయాలి.
మొన్న వీడియో చేశాను చూడు, ఇచ్చింటే
తిని వీడియో తీస్తావా?
జీవన్ చూడు ఎట్లా చూస్తున్నాడు.
తిన్నాక వీడియో తీస్తావా? వీడియో తీస్తావా మళ్ళా?
ఇలా జీవన్తో టైంపాస్ అయిన తర్వాత ఇలా సెట్ చేసాం. 5గురికి వాయినాలు అయితే పెట్టేశాం. చీర, జాకెట్ ముక్క, ఆకులు, ఒక్కలు. వీళ్ళే మా గెస్ట్లు. ఇంకో గెస్ట్ కూడా వచ్చింది. ఇదిగో ఈమెనే మా అక్కగారు స్రవంతి. ఇలా వాయినాలు, చీర, జాకెట్ ముక్క, పసుపు, కుంకుమ, గాజులు, బొట్టు బిళ్ళలు, ఇట్లా ఒకటి అట్లా ఇచ్చేసాము వాయినాలు. 5గురికి అయితే వాయినాలు ఇచ్చేసాము. మా అక్క వచ్చింది, దేవుని మంచిగా ప్రార్థిస్తుంది. మా అక్కగారు ఒక టీచర్. మా బావ రాలేదు. మా బావని రమ్మని చెప్పాం కానీ రాలేదు. మా బావ వచ్చేసి ఆర్ఎంపీ డాక్టర్. చూశారు కదా వాళ్ళ హోమ్ టూర్. మా బావ కొంచెం బిజీగా ఉంటాడు, అందుకు రాలేకపోయాడు. మా బావ తరపున కూడా అక్కగారే మొక్కుకున్నారు. ఇలా
బై మిస్టేక్ అసలు ఈ వీడియో ఫస్ట్ రావాలి. వచ్చిన గెస్ట్లకి కాళ్ళకి పసుపు పెడుతున్నారు. యాక్చువల్లీ ఇది లాస్ట్కి వచ్చింది. గెస్టులు రాగానే వాళ్ళకి పసుపు ఇలా కాళ్ళకి పెడుతున్నారు. కొంచెం మిస్టేక్ అయింది ఎడిటింగ్లో.
చక్కగా కాళ్ళకు పసుపు అద్దుకుంటున్నారు. బాగా చక్కగా పెడుతుంది కదా, వెరీ గుడ్. ఇంకో ఆడపడుచు వచ్చింది. పెట్టు పెట్టు, ఇంత తొందరగా పెట్టాలి, ఇంత స్లో అయితే ఎట్లా? ఇలా పారాణి పెడుతూనే ఉన్నారు. సారీ, పారాణి కాదు, పసుపు. పసుపు వంచుకొండం అంటారు కదా, అదే ఇది. పారాణి అయితేనేమో పెళ్ళికి పెడతారు చూడండి. ఏదో కొంచెం కొంచెం తెలుసు నాకు కూడా. ఇక్కడ కూడా మిస్టేక్, ఫస్ట్ ఏమో పెట్టుకోవాలి, ఏమో పెట్టుకున్న తర్వాత అందరికి పెట్టాలి. ఏం చేస్తాం, అప్పుడప్పుడు టెన్షన్లు మిస్టేక్లు జరుగుతుంటాయి, మీరు కూడా వదిలేయండి. ఇది అయిపోయిన తర్వాత గెస్ట్లు కొంచెం ఎంటర్టైన్మెంట్ అవుతున్నారు. భక్తి పాటలు, ఎల్లమ్మ పాటలు పెట్టుకొని రిలాక్స్ అవుతున్నారు. ఇట్లా ల్యాప్టాప్లో ఓపెన్ చేసి ఎల్లమ్మ సాంగ్స్ పెట్టాము, వినుకుంటూ గెస్ట్లు చాలా చక్కగా రిలాక్స్ అవుతున్నారు. ఇది అయిపోయిన తర్వాత వాయనాల ప్రోగ్రాం.
మళ్ళీ అక్షంతలు వేయాలి. ఇస్తినమ్మ వాయనం,
పుచ్చుకుంటినమ్మ వాయనం.
ఆహా, కూర్చో, అట్లే అట్లే కూర్చోండి, అట్లే కూర్చో, మళ్ళీ లేవకు, మీదికేం లేవకు.
మూడు సార్లు అన్నారు.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం,
పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ కొంగు అక్కడ పోయింది.
మీరు కానీ.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం. అయిపోయిందా? అక్కకు రెండు సార్లు అనలే. ఇస్తినమ్మ వాయనం,
పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం, అయిపోయింది. ఇప్పుడు అక్షంతలు వేయాలి. కుర్చీలు అయితే మంచిగా మొక్కు.
చల్లగా.
అందరికీ డబ్బులు కావాలని కోరుకుంటున్నాను.
అయిపోయిందా?
మీ ఫీలింగ్ ఏంది? చీర మంచి చీర కావస్తున్నా.
ఏ ఇంకా తీస్తారా వీడియోలు? వద్దు.
మంచి చీర కావచ్చునా అంటే నా డైలాగ్కి వాళ్ళు నవ్వుకుంటున్నారు. ఇంకా మా అక్కగారు అయితే రాఖీ కూడా ఇంకో చీర వస్తుంది నాకని ఖుషి అవుతుంది.
ఆయనకి ఆగు. మేము ముచ్చట పర్సనల్ మాట్లాడుతున్నాము, వీడియోలు ఇస్తే ఏమన్నా అన్నావు.
మాట్లాడుకోరు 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 మాట్లాడుకోరు.
ఇది ఫ్రెండ్స్, పూజ అయిపోయిన తర్వాత ఇలా వదిన మరదలు కోడలు ఇట్లా బయట కూర్చొని కష్ట సుఖాలు చెప్పుకుంటూ సంతోషంగా ఉన్నారు. అలాంటి టైంలో నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి వీడియో తీసి గ్రూప్లో పెడతామని చెప్పేసి నవ్వుకుంటున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా వరలక్ష్మి పూజా విధానం. వీడియో నచ్చిందా? అయితే గట్టిగా.